నిఘా తెలుగు టీవీకి స్వాగతం. లక్ష్మీపురంలో అత్యాధునిక సదుపాయాలతో గీతా కంటి ఆసుపత్రి ఆదివారం ప్రారంభమైంది. కార్యక్రమంలో నగర మేయర్ కోవెలమూడి రవీంద్ర, ఎమ్మెల్యేలు యరపతినేని శ్రీనివాసరావు, నక్క ఆనందబాబు, గల్లా మాధవి పాల్గొన్నారు. ఈ సందర్భంగా అతిథులు మాట్లాడుతూ ఆసుపత్రిని అన్ని సదుపాయాలతో అందుబాటులోకి తీసుకురావడం వల్ల నగర ప్రజలకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందన్నారు. గీతా కంటి ఆసుపత్రి అధినేత doctor P Narasimharao, doctor Mohan Krishna, doctor Pratyusha మాట్లాడుతూ మెట్రో నగరాలకు ధీటుగా అన్ని ఆధునిక కంటి శస్త్రచికిత్సలు, నేత్ర వైద్య సేవలు అందించనున్నట్లు తెలిపారు. Doctor P Mohan Krishna, doctor B Pratyusha, పలువురు వైద్యులు పాల్గొన్నారు.
ఇప్పుడు బేసిక్లీ అన్ని కొత్త రకమైన ఫెసిలిటీస్తో, అప్డేటెడ్ ఇన్స్ట్రుమెంట్స్తో ఇప్పుడు అన్ని ఫెసిలిటీస్. కంటిలో కూడా చాలా రకాల విభాగాలు ఉంటాయి, చాలా సబ్ స్పెషాలిటీస్ ఉంటాయి. కన్ను అంటే ఒక శుక్లము అద్దాలు పెట్టుకోవడమే కాదు, కంటిలో నరం ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, షుగర్ ఉన్న వాళ్ళకి నీటి కాసులు ప్రాబ్లం ఉండొచ్చు, రెప్పలు వాలిపోవటం, రెప్పలు పక్కకి వెళ్ళటం, కన్ను పక్కకి వెళ్ళటం, మెల్ల కన్ను, చిన్న పిల్లల్లో శుక్లాలు రావడం, ఇలా చాలా రకాలు ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో మా మెయిన్ గోల్ ఏంటంటే ఈ హాస్పిటల్లోనే పేషెంట్ని ఇటు అటు రిఫర్ చేయడం, విజయవాడ వెళ్ళండి, హైదరాబాద్ వెళ్ళండి అని అనకుండా అందరికీ కూడా అన్ని రకాల ప్రాబ్లమ్స్కి ఒక్క చోటే అన్ని రకాల ట్రీట్మెంట్స్ అందించాలన్నది మా మెయిన్ గోల్. సో దానికి మేము ఆల్మోస్ట్ అన్ని అరేంజ్మెంట్స్ చేసాం, అన్ని రకాల ఎక్విప్మెంట్ తీసుకున్నాము. అండ్ మేమిద్దరమే కాకుండా ఇప్పుడు నేను శుక్లం ఆపరేషన్లు, లాసిక్, అద్దాలు లేకుండా చేసే ఆపరేషన్స్ లాంటివి చేస్తాను. డాక్టర్ మోహన్ కంటి నరానికి సంబంధించి అన్ని రకాల ట్రీట్మెంట్స్ ఇస్తారు. అలాగే ఇంకా ముగ్గురు నలుగురు డాక్టర్స్తో మాట్లాడి వాళ్ళు మనకి వారానికి ఒకసారి చొప్పున వచ్చేలాగా అన్ని స్పెషాలిటీస్ వాళ్ళతో మాట్లాడి ఉన్నాము. సో మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. సో మీరు వచ్చి మీకు ఎటువంటి ప్రాబ్లం ఉన్నా మమ్మల్ని విజిట్ అయితే మీకు కావాల్సిన అన్ని రకాల ట్రీట్మెంట్కి మేము చక్కగా గైడ్ చేస్తాము. Thank you.
Address కూడా చెప్పండి మేడం ఒకసారి.
ఇప్పుడు ఈ కొత్త గీతా ఐ హాస్పిటల్ అనేది లక్ష్మీపురం 4వ లైన్, హరిహర్ సినిమాస్ వెనక, ఇండియన్ బ్యాంక్ ఎదురుగుండా ఉంది. మీకు ఎప్పటి నుంచో తెలిసిన నరసింహారావు గారి హాస్పిటల్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్లో ఉంటుంది.
ఈరోజు నవంబర్ 2న మీ అందరికీ సుపరిచితమైన Shri Geetha super speciality eye hospital ఇప్పుడు నూతన భవనంలోకి మారుస్తున్నాము. శ్రీ గీతా ఐ హాస్పిటల్గా లక్ష్మీపురం 4వ లైన్లో హరిహర్ మాల్ వెనకాల. మా దగ్గర కంటికి సంబంధించిన అన్ని రకాల వైద్యం అందుబాటులో ఉంది. శుక్లం ఆపరేషను, నరం ఆపరేషను, కంటి గడ్డల చికిత్స, కంటి క్యాన్సర్ చికిత్స, నీటి కాసుల చికిత్స, ఇవన్నీ కూడా మాకు ప్రజలకి అందుబాటులో ఉంచాము. కావున అందరూ తప్పనిసరిగా మా సేవలు అందుకోగలరని.
కంటి చికిత్స విషయంలో గుంటూరు నగరంలో ఎంతో పేరున్నటువంటి వైద్యులు నరసింహారావు గారు. నరసింహారావు గారి వారి కుమారుడిగా, వారి కోడలుగా, వారిద్దరు కూడా సుమారు 20 సంవత్సరాల పైగా నగరంలో ఈ కంటి చికిత్సకు సంబంధించి ప్రాక్టీస్లో ఉంటూ డాక్టర్లుగా అనేక రకాల సేవలు అందిస్తూ ఉన్నారు. ఈరోజు నూతనంగా వారు సొంతగా హాస్పిటల్ నిర్మాణం చేసుకొని సేవలు అందించడానికి నగరంలో మరి వీరు ముందుకు వచ్చినందుకు మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాను. ఖచ్చితంగా అన్ని వర్గాల ప్రజలకు అందుబాటులో ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి పథకాల దగ్గర నుంచి అన్ని స్టేజెస్లో ఉన్నటువంటి ప్రజలకు అందుబాటులోకి వైద్యాన్ని తీసుకొస్తున్నందుకు వారిని మరీ మరి దీనిలో వీళ్ళు సక్సెస్ అవ్వాలని చెప్పి, మంచి పేరు ప్రతిష్టలు సంపాదించాలని చెప్పి, పేదవాళ్ళకు కూడా కొంత సహకారాన్ని సహాయాన్ని చేస్తారని చెప్పి భావిస్తూ మరొకసారి శుభాకాంక్షలు.